ప్రజలు గుండె సమస్యల పట్ల అత్యంత అవగాహన కలిగి ఉండాలని అంతేకాక గుండె చికిత్సలో మార్పులు చెన్నై అపార హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయని చెన్నై ఇంటర్నేషనల్ డాక్టర్ వై రెడ్డి తెలిపారు స్థానిక వై ప్యాలెస్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడింది ఈ కార్యక్రమంలో అపోలో హాస్పిటల్ సీనియర్ మేనేజర్ నాగార్జున రెడ్డి మన అపోలో హాస్పిటల్ చెన్నై నుంచి మన ప్రముఖ హార్ట్ స్పెషలిస్టు డాక్టర్ రెడ్డి గారు ఇచ్చేసి ఉన్నారు వారు మనకి మన హృదయానికి సంబంధించినటువంటి సమస్యలు లేటెస్ట్ టెక్నిక్స్ ఇవన్నీ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు స్పెషల్గా మనకు ఒంగోలుకి ఇచ్చేశారు డాక్టర్ గారిని సాధారణంగా అపోలో హాస్పిటల్ ఈ ఈరోజు విషయం ఏమంటే మనకు హార్ట్ డిసీజెస్ ఎక్కువ ఉన్నాయి అందరికీ తెలుసు చిన్న చిన్న వయసులో వస్తున్నాయని తెలుసు హెల్తీ వెరీ హెల్తీ యాక్టివ్గా ఉన్న వాళ్ళలోనూ సడన్గా డెత్ వస్తున్నాయని తెలుసు రకరకాలుగా ఇది చాలా అవుతుంది ట్రీట్మెంట్ కూడా ఒక సైడ్లో చూస్తే బాగా అడ్వాన్స్ అయిపోయింది ఒకప్పుడు ఓన్లీ సర్జికల్ బైపాస్ ఆపరేషన్స్ సర్జికల్ చేసే కేసెస్ కూడా ఇప్పుడు సర్జరీ లేకుండానే యాంజియోప్లాస్టీ కానీ రిప్లేస్మెంట్స్ కానీ చేయగలుగుతున్నాము సో చాలా అడ్వాంటేజెస్ వచ్చు ఫీల్డ్ అడ్వా అడ్వాన్సెస్ చాలా వచ్చినవి అయినా కూడా డిసీజ్ మట్టుకు పెరుగుతూనే ఉంది ఇన్సిడెంట్స్ తగ్గలేదు దీనికి కొంచెం అవగాహన రావాలి అందుకోసము ప్రెస్ మీట్లో కొంచెం మీరు అడిగిన క్వశ్చన్స్ రెలవెంట్స్ ప్రజలకు అవసరము ఏ విషయాల్లో మనకు అవగాహన లేదో తెలుసుకునేదానికి స్కోప్ ఉందో మీరు అడిగిందంటే మనం మాట్లాడుకోవచ్చు ఈరోజు ఇదివే మనకు ఇక్కడ ఒంగోలు కార్డియాలజీ కు మీటింగ్ ఉంది దాంట్లో మనం హై లెవెల్ డిస్కషన్స్ ఉంటాయి కొత్త అడ్వాన్సెస్ అవన్నీ డిస్కస్ చేస్తాము బట్ ప్రెస్ లో ప్రజలకు ఏది యూస్ఫుల్గా ఉండేవి డౌట్స్గా ఉండేవి మన మాట మీటింగ్ రోజు ఇక్కడ కార్డియాలజీ ఒంగోలు అదే అకాడమిక్ మీటింగ్ మాకు హై లెవెల్ ప్రొసీజర్స్ ఎట్లా చేయాలి కాంప్లెక్స్ కేసెస్ చేసుకోవటము అవన్నీ ఈరోజు మాకు ఇక్కడ ఉంటుంది అవి డిస్కస్ చేసుకుంటాము మన ఇక్కడ కార్డియాలజీ ఒంగోలు కార్డియాలజిస్ట్ అందరూ వస్తున్నారు యంగ్స్టర్స్ ట్వంటీ థర్టీ ఇయర్స్ కూడా వస్తామని ఒకటి డైట్ పరంగాను మిస్టేక్స్ ఉన్నాయి రెండోది యాక్టివిటీ రెండు సైడ్స్ ఉన్నాయి సెడెంటరీ లైఫ్ స్టైల్స్ యాక్టివిటీ లేకుండా ఉండటము మంచిది కాదు ఇంకొక సైడ్ చూసినామంటే మరీ ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ జిమ్ పోయి ఎక్కువ వెయిట్స్ ఇవ్వటము అది చాలా కామన్ అయిపోయింది ఇప్పుడు ఇది ఏమవుతుందంటే ఎక్కువ శ్రమ చేసినామంటే సడన్గా హార్ట్ రక్తనాళీలో లైనింగ్ స్లైట్గా పగిలిందంటే టెన్ మినిట్స్లో అది బ్లడ్ క్లాట్ఫామ్ అయ్యి అటాక్ వస్తుంది సో సడన్ డెత్ అనేది చాలా అయిపోయింది జిమ్ జిమ్ డెత్స్ అంటాం చాలా కామన్ అయిపోయింది ఇప్పుడు అంటే వెరీ హెల్తీ పీపుల్ హెల్త్ కోసం వాళ్ళు కష్టపడుతూ ప్రాబ్లం తీసుకుంటున్నారు ఇది ఒకటి కారణము కోర్స్ బీపీ షుగరు వెయిట్ పెరుగుతూనే ఉన్నవి ప్రజల్లో అవి అవి తగ్గకపోతే కష్టమవుతుంది ఫైనలీ కారణాలు ఇన్ని ఉన్నా కూడా లక్కిలీ మనకు ఈ డిసీజ్ ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోసిస్ చాలా ఈజీగా అయిపోయింది ట్రీట్మెంట్ వైజ్ వస్తే ఒకప్పుడు మనకు ఓన్లీ మందులు యాంజియోప్లాస్టీ ఈ రక్త ప్రదరణ బ్లాక్ హార్ట్ అటాక్స్కు బైపాస్ సర్జరీ ఉండేది బైపాస్ సర్జరీ అనేది చాలా ఎక్కువగా చేసేవాళ్ళం ఎందుకంటే యాంజియోప్లాస్టీకి సూట్ కావు చాలా రకాల బ్లాక్స్ గట్టిగా కాల్షియంతో చేసిబడి ఉంటాయి కొన్ని దగ్గర వెజల్స్ అన్ని సన్నగా దారాల్లాగా ఉంటాయి కొన్ని చిన్న వెజల్స్ ఉంటాయి ఇవన్నీ కూడా సర్జరీ బైపాసే చేయగలుగుతాము యాంజియోప్లాస్టిక్ చేయలేని పరిస్థితి ఉండేది కానీ ఇప్పుడు ఉండే టెక్నాలజీలోనూ చాలా అడ్వాన్స్ వచ్చినాయి కాబట్టి అన్ని రకాల ఆటంకులను మనం తగ్గించగలుగుతున్నాం ఎస్పెషల్లీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసినామంటే కొన్ని న్యూ టెక్నిక్స్ ఉన్నాయి కాల్షియంని సరి చేయగలిగేది టెక్నిక్స్ షాక్ వేవ్ బెలూన్స్ అంట షాక్ వేవ్ బెలూన్స్ అంటే అవి కిడ్నీ స్టోన్స్ని ఎట్లా చేస్తాము బ్లాక్ చే బ్లాస్ట్ చేస్తాము అటువంటి టెక్నాలజీ ఆర్టు రక్తనాళంలో కూడా బెలూన్స్ ద్వారా చేయగలుగుతున్నాం కాబట్టి కాల్షియం బ్లాక్స్ అనేది ఒకప్పుడు మనకి చాలా కష్టమయ్యేది చేయలేక సర్జన్స్కి పంపించేసుకోవాలి బైపాస్కి అవన్నీ ఇప్పుడు మనం యాంజిప్లాస్టులు చేయగుతున్నాము సేమ్ వే మూడవ రక్తనాలు చాలా దగ్గర బ్లాక్స్ ఉన్న కేసుల్లో కూడా ఇప్పుడు ఆసాన్యంగా యాంజిప్లాస్టులు చేయగలుగుతున్నాం ఇంకోటి డిఫ్యూజ్ డిసీజ్ అని ఉంది డిఫ్యూజ్ డిసీజ్ అంటే రక్తనాలు చాలా వరకు డ్యామేజ్ అయి ఉంటుంది దాంట్లో బైపాస్ చేయలేము ఒకప్పుడు స్టెంట్లు కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఇప్పుడు స్పెషల్ బెలూన్స్ వచ్చినవి ఆ బెలూన్స్లో మెడిసిన్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ బెలూన్స్ మెడికేటెడ్ బెలూన్ అంట డ్రగ్ కోటెడ్ బెలూన్స్ దాంట్లో కూడా మనకు చాలా బెనిఫిట్ వస్తుంది ఇంకొన్ని టెక్నాలజీస్ ఉన్నాయి కటింగ్ బెలూన్స్ అని చిన్న మైక్రో బ్లేడ్స్ స్టీల్ బ్లెడ్స్ లాగా ఉంటాయి కాబట్టి అటువంటి బెలూన్స్ ఉన్నాయి కాబట్టి వెరీ హార్డ్ ప్లీషన్స్ కూడా బాగా చేయగలుగుతున్నాం దెన్ ఆర్బిటల్ అతిరెట్టు మీ అది ఒకటి ఉంది అది కూడా అంతే బోరింగ్ టెక్నిక్ లాగా చేసుకోవచ్చు ఇవన్నీ కూడా చాలా సఫిస్టికేటెడ్ వెరీ ఫైన్ అండ్ అన్వాన్స్ టెక్నాలజీస్ ఇవి కొంచెం కాస్ట్ ఉన్నా కూడా రెస్ అది రిజల్ట్స్ వచ్చి చాలా మెరుగు అయిపోయింది కాబట్టి చాలా కేసుల్లో ఇప్పుడు ఒకప్పుడు మనం ఏమి చేయలేని పరిస్థితిని వదిలేసిన కేసెస్ కానీ ఓన్లీ బైపాస్ చేయాలి అనుకున్న కేసెస్లో కూడా ఇవి చేయగలుగుతున్నాం ఇంకొక విధానం ఏమంటే మనకు చాలామందికి బైపాస్ సర్జరీ చేయగలిగిన ఏజ్ దాటిపోయిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు అరవై ఐదు డెబ్బైలో వస్తాయి వాటిల్లో కూడా ఈ టెక్నాలజీస్ వల్ల చాలా హెల్ప్ చేయగలుగుతున్నాం అదేవిధంగా మె మెడిసిన్స్లో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చినవి కొత్త రకమైన కొలెస్ట్రాల్ మెడిసిన్స్ ఉన్నవి నార్మల్గా కొలెస్ట్రాల్ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఐదు రకాల మెడిసిన్స్ ఉన్నాయి కొన్ని ఇంజెక్షన్స్ అయితే కొలెస్ట్రాల్వి సంవత్సరానికి రెండు ఇంజెక్షన్స్ వేసుకొని కూడా తగ్గించుకునే అడ్వాన్సెస్ వచ్చేస్తున్నాయి సో బ్లడ్ థిన్నింగ్ ఏజెంట్స్లో కూడా మెడిసిన్స్లో చాలా అడ్వాన్సెస్ ఉన్నవి సో మూడు విధాలుగా మెడికల్ సైడ్లోనూ యాంజోప్లాస్టీ టెక్నాలజీలోను సర్జికల్లో కూడా కొన్ని ఫైన్ ట్యూనింగ్ స్టెప్స్ మెరుగై ఉన్నవి అది కూడా మూడు విధాలుగాను ఈ డిసీజ్ కంట్రోల్ చేసేదానికి అడ్వాంటేజ్ ఉంది రిజల్ట్స్ కూడా ఇప్పుడు బాగున్నాయి మన తెలుగులో చెప్పేది మోడరేషన్ అనే వర్డ్ తెలుగులో ఏమంటుంది యుక్తం యుక్తంగా ఉండాలి ఏది చేసినా కూడా ఆహారంలో కానీ నిద్రలో కానీ వర్క్లో కానీ ఎక్సర్సైజ్లో కానీ ఒక మోడరేషన్లో ఉంటే ఈ ప్రాబ్లం రాదు సడన్గా హెవీ యాక్టివిటీస్ ఎస్పెషలీ ఫిఫ్టీ కిలోస్ వెయిట్ లిఫ్టింగ్ చేసిన మ్యారథాన్ రన్నింగ్ ప్రాక్టీస్ అయితే చేయకుండా అటాక్ సడన్గా చేసినా కూడా సడన్గా ఈ బ్లాక్స్ అనేవి ఉంటాయి ఈ ఆర్టరీ లైనింగ్లో రక్తనాళీలు ఆర్టరీ సప్లై చేసే రక్తనాళీ లైనింగ్లో కొలెస్ట్రాల్ డిపాజిట్స్ అనేవి ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి కానీ ఎవరికైతే సడన్గా అది రప్చర్ అవుతుందో ఈ సడన్ హెవీ యాక్టివిటీస్ చేసినప్పుడు అప్పుడు బ్లడ్ క్లాట్ ఫామ్ అయ్యి అటాక్ వస్తుంది దీన్ని సడన్ బ్లాక్ రప్చర్ అంటాము అందుకనే మంచి పర్ఫెక్ట్ హెల్త్కు సడన్ మ్యాక్సిమమ్ కెటస్ట్రోఫిక్ సినారి హెల్త్ వైజ్ అండ్ డెత్ డిస్టెన్స్ ఈజ్ ఓన్లీ వెరీ షార్ట్ డిస్టెన్స్ అందుకే ఫస్ట్ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళందరూ చూసినా ఉంటే మెజారిటీ అంతవరకు నార్మల్ పర్సన్స్ సో ఈ ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ అని ఉన్నాయి ట్రిగ్గర్ అంటే నార్మల్ హెల్త్ నుంచి ఆ ప్లాక్ రప్చర్ క్రియేట్ చేసే ట్రిగ్గర్స్ ట్రిగ్గర్స్లో కామనెస్ట్ వచ్చి నార్మల్ కంటే చాలా హెవీగా ఎక్సర్సైజ్ చేయడము సమ్ టైమ్స్ వచ్చి ఎమోషనల్ స్ట్రెస్ కూడా సివియర్ ఎమోషనల్ స్ట్రెస్ వచ్చినప్పుడు కూడా ఈ ప్లాక్స్ అనేవి రప్చర్ అవుతాయి అది ఒక ట్రిగర్ ఫ్యాక్టర్ మూడో ట్రిగర్ ఫ్యాక్టర్ వచ్చి ఇన్ఫెక్షన్స్ ఈ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కాఫ్ కోల్డ్ ఫీవర్ థ్రోట్ పెయిన్స్ ఉంటాయి కానీ అది జరిగినప్పుడు నెక్స్ట్ టూ వీక్స్లో ఈ ప్లాక్స్ రప్చర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ టూ వీక్స్ కొంచెం మనం ఎక్కువ వేరే ఎగ్జాంపుల్ చేయకుండా చూసుకోవాలి అందుకనే కోవిడ్ వచ్చిన తర్వాత కూడా చాలా మందికి ఫస్ట్ త్రీ మంత్స్లో హార్ట్ అటాక్ వచ్చింది సో ఇన్ఫెక్షన్ అనేది కూడా ఒక ట్రిగర్ ల మనకు రెండు విధానాలుగా ఖర్చు కొంచెం తగ్గుంది ఒకప్పుడు అసలు మనకు యూజ్ చేయలేని పరిస్థితులు ఉండేవి అవి కూడా ఏమంటే ఇండియన్ సైడ్ కూడా మనం మేడ్ ఇన్ ఇండియా చాలా టెక్నాలజీ చేస్తున్నాయి ఇప్పుడు వస్తున్నాయి ఇంకా కొన్ని రావాలి వచ్చిందంటే ఇంకొంచెం తగ్గుతుంది యూజ్ చేసే కొద్దీ ఖర్చు ఖర్చు తగ్గుతుంది ఐ థింక్ కొన్ని సెంటర్స్లో ఉంది మన అపోలో కొన్ని బ్రాంచెస్లో ఉన్నాయి ఇది ఇప్పుడు మనము ఆల్మోస్ట్ నాలుగు ఐదు సంవత్సరాలుగా చాలా మంది యూజ్ చేస్తున్నాము చాలామంది బెనిఫిట్ అయి ఉన్నారు అవగాహన ఉండాలి ప్రజలు అంటే కొన్ని ఇది చేయలేము అని అనుకున్న వాటిల్లో కూడా చాలా వరకు మెరుగైంది కాబట్టి సైన్స్ అవి కూడా మనకి ఇండియాలో వచ్చేస్తున్నాయి అన్ని ఆల్మోస్ట్ అన్నీ వచ్చినవి కొన్ని టెక్నాలజీస్ మటుకు మరీ కాస్ట్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంపెల్లా క్యాథిరన్ ఉంటుంది ఒకప్పుడు హార్ట్ పంపింగ్ బాగా తక్కువ ఉండి యాంజోప్రాసి చేయాలన్నా సబ్సిడీ హై రిస్క్ యాంజిప్రాసి చేయాలంటే ఆ టైంలో హార్ట్ స్టాప్ అవుతుంది ఇప్పుడు అది పంప్ అన్నా చిన్న క్యాథిటర్ లాగా గ్రాయింగ్ నుంచి పంపించినామంటే నెక్స్ట్ ఫోర్ అవర్స్ అది వచ్చి హార్ట్ పని చేసుకుంటూ ఉంటుంది మనం యాంజిప్రాసి ఆసానంగా చేసుకోవచ్చు సో రిస్క్ అనేది బాగా తగ్గింది ఇటువంటి టెక్నాలజీస్ కొంచెం కాస్ట్లీ ఈ ఇంపెల్లా క్యాథిటర్ అనేది ఆల్మోస్ట్ ఇరవై లక్షల పైన అవుతుంది ఇటువంటి టెక్నాలజీస్ మటుకు కొందరికే సూట్ అవుతుంది కానీ మిగతా టెక్నాలజీస్ షాక్వే బెలూన్స్ కానీ అతిరెక్టమిన్స్ కానీ కటింగ్ బెలూన్స్ కానీ ఐవిఎల్ షాక్ ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో వచ్చేస్తున్నాయి మనకు లోకల్గా డాక్టర్స్ చూసుకుంటుంటారు ఒకవేళ ఇటువంటి పరిస్థితి ఉండి చేయలేము అనుకున్న కేసెస్లో చేయగలుగుతాం మనకి అంటే అట్లా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని ఒకటి ఉంది అక్కడ మామూలుగా ఎవరు ఏం కావాలంటే వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారంటే డాక్టర్ తోటి నేరుగా మాట్లాడేసి వాళ్ళకి ఏమి కంటిన్యూ చేయాలన్నా లేదు ఫర్దర్గా ఏమైనా ఇంప్రూవ్మెంట్కి ఏమన్నా చేయాల్సి ఉంటుందా ఇవన్నీ డాక్టర్ గారు అక్కడి నుంచి ఒపీనియన్ ఇస్తారు దాన్ని బట్టి ఒకవేళ మెడికేషన్ కావాలన్నా అక్కడ ప్రిస్క్రిప్షన్ జనరేట్ అయిపోతుంది తరుకు ఫ్రీ అదే మేడం ఆంధ్ర సౌత్ ఇండియాలో ఆల్మోస్ట్ అందరూ ఒకే టైప్ డిసీజే అందరికి అంత వ్యత్యాసం అనేది లేదు మన ఇక్కడ ఒంగోలు ఇక్కడ నుంచి కూడా మనకు చాలామంది వస్తున్నారు ఇటువంటి రెండు రకాల ప్రాబ్లమ్స్ ఎక్కువ ఒకటి హార్ట్ రక్తనాళల్లో బ్లాక్స్ వచ్చి హార్ట్ అటాక్ వచ్చి సంబంధించిన జబ్బు రెండోది హార్ట్ ఫెయిల్యూర్ ఇది కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం హార్ట్ ఫెయిల్యూర్ అంటే బ్లడ్ సప్లై బాగున్నా కూడా హార్ట్ మజిల్ కండరం వీక్ అయ్యి హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది ఇది కూడా ఈ మధ్య ఎక్కువ ఉన్నది ఇందుకు అనే కారణాల్లో ఒకటి షుగర్ కంట్రోల్ ఉండటము బీపీ కంట్రోల్ చేసుకు వైరల్ ఇన్ఫెక్షన్స్లో హార్ట్ దెబ్బతిండటము ఇవన్నీ కూడా చాలా ఎక్కువైనవి సో ఈ ప్రాబ్లం కూడా ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళు చూస్తున్నాం కోవిడ్ తర్వాత తప్పకుండా కోవిడ్లో కోవిడ్ అక్యూట్ కోవిడ్ ఉన్న వాళ్ళలో అప్పటికప్పుడు మజల్ డ్యామేజ్ ఎక్కువగా ఉండింది ఒకటి రెండవ విధానం ఏమంటే కోవిడ్ ఎనీ ఇన్ఫెక్షన్ ఎస్పెషల్లీ కోవిడ్ వచ్చిన తర్వాత రక్తం కొంచెం థిక్ అవుతుంది సో ఫస్ట్ త్రీ మంత్స్లో హార్ట్ అటాక్ ఛాన్స్ చాలా ఎక్కువ సో మనం సడన్గా కోవిడ్ తర్వాత చాలా హార్ట్ అటాక్స్ ఎక్కువ మంది చూస్తున్నాం వ్యాక్సిన్స్ వల్ల కూడా కొంచెం ఏదైనా పెరిగిందని ఒక అపోహ డౌట్ వచ్చింది కానీ అది ప్రూఫ్ ఎక్కడ లేదు లేదు కరెక్ట్ అది యూజువల్గా ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్ రెండు వారాలుంటాము కోవిడ్లో మనం మూడు నెలలు చూసినాము అందుకే కోవిడ్ ఉన్న వాళ్ళలో టూ టు త్రీ మంత్స్ మనం బ్లడ్ తిన్నెస్ కూడా ఇచ్చేవాళ్ళం అటాక్స్ రాకుండా త్రీ మంత్స్ తర్వాత ఉండొచ్చు మామూలుగా రెగ్యులర్గా మనకు అక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్లో నెల నెల ఎవరెవరు వస్తుంటారో వాళ్ళతో ఇంద్రారెడ్డి వైవిసి రెడ్డి అంటారు అపోలో మెయిన్ హాస్పిటల్ చెన్నై ఇంటర్వెన్షియల్ కార్డియాలజీస్ నా స్పెషాలిటీ వచ్చి హార్ట్ రక్తాలలో బ్లాక్స్ ఉంటాయి కరోనరీ హార్ట్ డిసీజ్ ఉంటాము దాంట్లో యాంజియోప్లాస్టీస్ స్టెంటింగ్ చేయడంలోను అడ్వాన్స్ టెక్నిక్స్ రొటాబ్లేషన్ అతిరెక్టమీ ఫిజియాలజీ ఇమేజింగ్ ఐవిఎల్ టెక్నిక్స్ యూస్ చేయటము లేజర్ కూడా ఉంది మనకు లేజర్ యాంజియోప్లాస్టీ అన్నీ చూస్తున్నాము ఇది కాకుండా డివైస్ థెరపీ అంటే స్పెషల్ అడ్వాన్స్డ్ పేస్ మేకర్స్ అండ్ డివైసెస్ ఆర్టిఫిషియల్గా వాల్స్ మనము ఇంప్లాంట్ చేస్తున్నాము వితౌట్ సర్జరీ టావీ అని టీఎంవిఆర్ అను దాంట్లో కూడా మనకు ఎక్స్పర్టీస్ ఉంది ఇంకోటి అన్యూరిజమ్స్ అంటాము అన్యూరిజమ్స్ అంటే ఆ ఓట మెయిన్ రక్తనాళిలో వాపుల్లాగా వచ్చి పెద్దవింటది అది కొన్నిసార్లు రప్చర్ కూడా ఆ అన్యూరిజమ్స్లో స్టెంట్స్ పెడతాము ఎండో గ్రాఫ్టింగ్ అని దాంట్లోనూ మన స్పెషాలిటీ సో ఆల్మోస్ట్ చాలా ఫీల్డ్స్లోనూ మనకు స్పెషాలిటీ ఉంది నేను ఆల్మోస్ట్ థర్టీ టూ ఇయర్స్గా ఇంటర్వెన్షనల్ కార్డియాలజీలో ఉన్నాను సో ఈ ఫీల్డ్లో మనం అప్పటికి ఇప్పటికి చూసినామంటే థర్టీ టూ ఇయర్స్ ముందరకు ఇప్పటికూ చాలా ఎన్నో అడ్వాన్సెస్ వచ్చినవి అవన్నీ కూడా ఇప్పుడు ఈజీగా తక్కువ ఖర్చు కూడా తగ్గి ఉంది ఎందుకంటే ఎక్విప్మెంట్ కూడా కాస్ట్ తగ్గుతూ వస్తున్నది ఇన్ని సంవత్సరాలుగా యూసేజ్ చూస్తున్నాము కాబట్టి చాలా మెరుగైనది పరిస్థితి రిజల్ట్స్ బాగా ఇంప్రూవ్ అయినవి ఒకప్పుడు మనము యాంజియోప్లాస్టిలో కానీ స్టెంటింగ్లో కానీ చేయలేని కేసెస్ సర్జరీకే పంపించేవాళ్ళము ఎందుకంటే టెక్నాలజీలో కొన్ని రకమైన బ్లాక్స్లను సులువుగా యాంజియోప్లాస్టిలో చేయలేని సిచ్యువేషన్స్ ఉండేవి అవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు ఉండే కరెంట్ టెక్నాలజీలో ఈజీగా మంచి రిజల్ట్స్ బాగా చేయగలుగుతున్నాము అటాక్స్ అనే జబ్బు మటుకు డెఫినెట్గా ఇన్సిడెంట్స్ పెరుగుతూనే ఉంది అది ఇందువల్ల పెరుగుతుంది అంటే ఒకటి డైట్ విషయంలోనూ ఒకటి యాక్టివిటీ సెడెంటరీ లైఫ్ స్టైల్ వలన స్ట్రెస్సెస్ ఎక్కువ ఉన్నవి కరెక్ట్ అవగాహన ఎటువంటి ఎర్లీ స్టేజెస్లో ఎట్టా డయాగ్నోస్ చేసి ముందరనే బాగు చేసుకోవాలనే ఐడియా కూడా లేకుండా అయిపోయింది కొందరు హెల్త్ చెకప్ చేసుకుంటున్నారు కానీ హెల్త్ చెకప్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి బీపీలు షుగర్లు కొలెస్ట్రాల్ ఉన్నా కూడా దాన్ని మందులు వాడకుండా దానికి ట్రీట్మెంట్ తీసుకోకుండా ఎవ్రీ ఇయర్ ఒక చెకప్ చేసుకుంటే హెల్త్ ఇంప్రూవ్ అన్న అవగాహనలో కూడా వేస్ట్ చేసుకుంటున్నారు సో ఇటువంటి రిస్క్ ఫ్యాక్టరీస్ అంటాము రిస్క్ ఫ్యాక్టరీస్ అంటే ఈ జబ్బు మనము హార్ట్ అటాక్స్ అనేవి సడన్గా వస్తాయి కరెక్టే ముందర కనుక్కోగలుతాము అంటే యూజువల్గా బీపీ షుగర్ కానీ కొలెస్ట్రాల్ సరైనరీ లైఫ్ స్టైల్ ల్యాక్ ఆఫ్ ప్రాపర్ అమౌంట్ ఆఫ్ రిలాక్సేషన్ ఇవన్నీ కూడా కారణాలని చెప్పవచ్చు ముందు తెలుసుకొని వాటి మీద మనం కరెక్షన్ స్టెప్స్ తీసుకున్నామంటే చాలామందిలో ఈ డిసీజ్ని తగ్గించుకునే ఛాన్స్ ఉంది రెండోది వచ్చి వచ్చిన తర్వాత ఏం చేయాలి ఒకసారి హార్ట్ డేస్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా దీనికి బాగా డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్లు కరెక్ట్గా చేసుకోకపోతే ఈ డిసీజ్లో కొంచెం ప్రాణాపాయం కూడా చాలా ఎక్కువ అందుకని ఆర్ మార్బిలిటీ అంటాము అంటే ఈ హార్ట్ డ్యామేజ్ అయిందంటే హార్ట్ అటాక్లో చాలా పంపింగ్ వీక్నెస్ ఉన్న వాళ్ళందరికీ లైఫ్ స్టైల్ కష్టమవుతుంది సో అది కూడా ఒక మేజర్ ప్రాబ్లం సో ఇవన్నీ కూడా ఎర్లీ స్టేజెస్లో డైగ్నోస్ చేసి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది చిన్న వయసులో కూడా ఇప్పుడు ఎక్కువ మందికి వస్తా ఉన్నది అంటే దీన్ని ప్రైమార్డియల్ ప్రివెన్షన్ అంటాము అంటే బీపీలు షుగర్ కొన్నిసారి రాకుండా చేయాలి అది కూడా అంటే ముందు నుంచే మనకు డైట్ కానీ యాక్టివిటీలోనూ మార్పులు తెచ్చుకోవాలి కొన్ని సినారియోస్ ఎక్కువ టూ మచ్ ఎక్సర్సైజ్ చేసి హార్ట్ అటాక్స్ కానీ అరిథిమియాస్ కానీ తెచ్చుకోవడం కూడా తప్పదు ఎందుకంటే మరీ ఎక్కువ సడన్గా యాక్టివిటీ చేసినామంటే ఆర్టరీస్లో లైనింగ్ దెబ్బతిని సడన్గా అటాక్స్ స్ట్రోక్స్ కూడా వస్తున్నాయి కొలెస్ట్రాల్ అనేది అది కూడా చాలా ఇంపార్టెంట్ వన్ ఆఫ్ ద హై కామనెస్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్లో స్మోకింగ్ ఓవర్ వెయిట్ షుగర్ బీపీ కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అనేది డెఫినెట్లీ ప్రూవన్ హై రిస్క్ ఫ్యాక్టర్ అది ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ అంటాము అది కానీ ఎక్కువ ఉందంటే మటుకు దాన్ని ఫస్ట్ డైట్ కంట్రోల్తోనూ ఆయిల్ ఐటమ్స్ ఫ్రైడ్ ఐటమ్స్ కట్ చేసుకోవటము డైలీ యాక్టివిటీ ఉండటము కాకుండా మందులు కూడా చాలా ఇంపార్టెంట్ అవి చాలా మందులు ఏమంటే మందులు పడితే మనం ఎప్పటికీ వాడాల్సి వస్తుందని వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అనుకుంటున్నారు కానీ ఈ ఇప్పుడు ఉండే కరెంట్ టెక్నాలజీలో మెడిసిన్స్ కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది ఆల్మోస్ట్ కొలెస్ట్రాల్ కంట్రోల్కే ఫైవ్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి మన కంట్రీలో ఇప్పుడు ఈజీలీ అవైలబుల్ గవర్నమెంట్ రెగ్యులేషన్స్ వల్ల చాలా ఖర్చు కూడా తక్కువ ఉన్నాయి వాటిల్లో ఖర్చు ఖర్చు కూడా మెడిసిన్స్ స్టాటిన్స్ అంటాము ఇవన్నీ కూడా యూజ్ చేస్తే హార్ట్ అటాక్స్ కానీ పెరాలిటిక్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్స్ బాగా తగ్గించుకోవచ్చు